స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఇది రెండు వేల పది నాటి ఓ హత్య కేసు. ఢిల్లీలోని పహార్గంజ్ హోటల్లోకి ఓ జంట వేగంగా వచ్చింది. అప్పటికి రాత్రి ఒంటి గంట దాటింది. తాము దారిలో వెళుతున్నాము, ఐడి కార్డ్స్ తెచ్చుకోలేదు, తమకు రూమ్ కావాలని ఇద్దరొచ్చారు. తామిద్దరం భార్యాభర్తలమని చెప్పారు. పైగా మహిళ మెడలో తాళి కూడా ఉంది. చాలాసేపు బ్రతిమలాడడంతో హోటల్ సిబ్బంది గదిని కేటాయించారు. ఇద్దరు రూమ్ నంబర్ రెండు వందల ఏడులోకి వెళ్లారు. అయితే ఉదయం ఆరు గంటలకే ఆ యువకుడు వేగంగా బయటికెళ్లిపోయాడు. అప్పుడే రిసెప్షన్ లో ఉన్న ఆ యువకుడు చెక్అవుట్ చేస్తారని అడిగారు. లేదు, నేను జాగింగ్కి వెళ్తున్నాను, మళ్ళీ వస్తానని జారుకున్నాడు. కానీ ఉదయం ఎనిమిది గంటలైనా కూడా బయటకు వెళ్ళిన వ్యక్తి రాలేదు. దీంతో తమ మేనేజర్కు ఫోన్ చేసి రిసెప్షనిస్ట్కు విషయం చెప్పాడు. నాకేదో అనుమానంగా ఉంది, యువతితో గది తీసుకున్న వ్యక్తి బయటకు వెళ్ళాడు, మళ్ళీ రాలేదన్నాడు. దీంతో ఓసారి గది తలుపు కొట్టి చూడమన్నాడు మేనేజర్. ఆ హోటల్ సిబ్బంది డోర్ కొట్టారు, కానీ తలుపు తీయలేదు. డోర్ను ఓపెన్ చేసేందుకు ప్రయత్నించగా సులభంగానే వచ్చింది. మహిళ గాఢ నిద్రలో ఉన్నట్లు కనిపించింది, కానీ ఆమె తీరు చనిపోయినట్లుగా ఉంది. కళ్ళు పైకి తేలి ఉన్నాయి. దీంతో భయపడ్డ హోటల్ సిబ్బంది పహార్గంజ్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వచ్చి చూసేసరికి మహిళ చనిపోయి ఉంది. అయినా దగ్గరలోని ఆసుపత్రికి పంపించారు. మహిళ చనిపోయిందని డాక్టర్లు చెప్పారు. సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ని గమనించినా కూడా క్లియర్ గా లేదు. ఇక ఆ రిజిస్టర్ లో ఆ యువకుడు రాసిన పేరు రాజు, యువతి పేరు శీతల్. అడ్రస్ ను చూశారు పోలీసులు. ఫోన్ నెంబర్ కు కాల్ చేస్తే ఎవరో లిఫ్ట్ చేశారు. దీంతో అది రాంగ్ పేర్లు, రాంగ్ అడ్రస్ అని గ్రహించారు పోలీసులు. కనీసం చనిపోయిన యువతిని కూడా గుర్తించే స్థితిలో లేరు. పోలీసులు ఆ గదిలోని వస్తువులను ముట్టుకోవద్దని హోటల్ సిబ్బందికి చెప్పారు. ఉదయం పది గంటలకు ఫోరెన్సిక్ టీం వచ్చింది. గదిలోని వస్తువులను జాగ్రత్తగా గమనించారు. అయితే ఓ పాత పేపర్ ఆ రూమ్ లో దొరికింది. అది వాళ్ళు తెచ్చుకున్నదే. ఆ పేపర్ పంజాబీ పట్నం అత్తారి పట్నానికి చెందింది. ఇక అదే రూమ్ లో రెండు పెట్రోల్ బంక్ బిల్ పేపర్లు కూడా కనిపించాయి. భారీగా పెట్రోల్ కొన్న వారికి రాసిచ్చే బిల్ పేపర్ అది. కానీ ఎవరు కొన్నారు, ఎంత కొన్నారు అనేది దాని మీద లేదు, ఎంటీ పేపర్. అయితే ఆ బిల్లుకు హోటల్లో దిగిన వారికి సంబంధం ఉండి ఉంటుందనుకున్నారు పోలీసులు. సరాసరి ఆ బిల్ పేపర్ మీద ఉన్న అడ్రస్ ను పట్టుకుని ఒక టీం నేషనల్ హైవే మీద ఉన్న పెట్రోల్ బంకుకు వెళ్లిపోయారు. ఆ బంక్ యజమాని బిల్ పేపర్స్ చూపించారు. ఇవి మీవేనా అని అడిగారు. బిల్ పేపర్ మాదే, కానీ ఈ సీరియల్ నెంబర్ ఇంకా మాకు డెలివరీ కాలేదు, వచ్చే నెల నుంచి వాడతామని ప్రస్తుతం వాడుతున్న సీరియల్ బిల్ పేపర్ బుక్ ను చూపించారు. మరి మీకు డెలివరీ కాకుండానే బుక్కులు ఎవరు వాడుతున్నారని పోలీసులు నిలదీశారు. నాకు తెలియదు సార్, ప్రింటింగ్ ప్రెస్ లో మేము ప్రతి ఆరు నెలలకి ఓసారి ఆర్డర్ పెడతామని చెప్పారు. కొత్త పుస్తకాలు వచ్చే నెల డెలివరీ చేస్తామని మిగిలిన రెండు బుక్స్ ను చూపించాడు బంక్ ఓనర్. దీంతో ప్రింటింగ్ ప్రెస్ దగ్గరకు వెళ్లారు పోలీసులు. ఈ బిల్ సీరియల్ నంబర్ మాకు ఇవ్వకుండానే మీరు ఎవరికి ఇచ్చారని పోలీసుల ముందే బంక్ యజమాని ప్రింటింగ్ ప్రెస్ ఓనర్ ను ప్రశ్నించాడు. పేపర్ చూసిన ప్రింటింగ్ ప్రెస్ ఓనర్, ఇది రాంగ్ ప్రింటింగ్, డ్యామేజ్డ్ పేపర్ ను తీసేస్తూ ఉంటాం, మా వాళ్లే వాడి ఉంటారని అదే నంబర్ను ఉన్న బుక్ ను చూపించాడు యజమాని.
దీంతో కేసు సగం సాల్వ్ అయింది. మీ దగ్గర పనిచేసే వారిని పిలిపించమన్నారు పోలీసులు. మొత్తం ఎనిమిది మంది కుర్రాళ్లను పోలీసుల ముందు నిలబెట్టాడు ప్రింటింగ్ ప్రెస్ ఓనర్. ఇంకా ఉన్నారా అని అడగ్గా ప్రమోద్ సెలవులో ఉన్నాడు, నెల రోజులు లీవ్ పెట్టాడని చెప్పాడు ఓనర్. పోలీసులు అక్కడున్న వారిని ప్రశ్నించగా తాము తీయలేదన్నారు. అయితే ప్రమోద్ తీయవచ్చని చెప్పాడు. మరి ప్రమోద్ ఎక్కడ ఉంటాడని ప్రశ్నించారు పోలీసులు. మా రూమ్ కు దగ్గరలోనే ఉంటాడని ఓ కుర్రాడు పోలీసులకు చెప్పాడు. పోలీసులు అతన్ని తీసుకెళ్లారు. అతను ప్రమోద్ ఉంటున్న రూమ్ ను చూపించాడు. ప్రమోద్ రూమ్ ఖాళీగా ఉంది. ఆ గదిలో కొన్ని బట్టలు, వంట పాత్రలు మాత్రమే ఉన్నాయి. ఇంటి యజమాని మాత్రం తమకేమీ తెలియదన్నాడు. దీంతో కేసు అక్కడితో ఆగిపోయినట్లయింది. అయితే ప్రమోద్ ఇదివరకే ఓ పాత ఇంటి దగ్గర ఉండేవాడు. అతని పాత ఇంటి యజమానిని ప్రశ్నిస్తే అడ్రస్ దొరకొచ్చని ప్రెస్ లో పనిచేసే కుర్రాడు పోలీసులకు చెప్పాడు. దీంతో ప్రమోద్ గతంలో ఉన్న ఇంటి యజమాని దగ్గరకు వెళ్లారు పోలీసులు. ఆ ఇంటి యజమానిని పోలీసులు ప్రశ్నించారు. ప్రమోద్ అనే కుర్రాడు మీకు తెలుసా? అతని అడ్రస్ తెలిస్తే చెప్పమన్నారు. కానీ అతను నాకు తెలియదని పోలీసుల మీద సీరియస్ అయ్యాడు ఆ వ్యక్తి. వాడొక వెధవ, వాడి గురించి నన్ను అడుగుతారెందుకు? ఆరు నెలల క్రితమే ఇంటి నుంచి వాడిని వెళ్ళగొట్టానన్నాడు. ఎందుకు వెళ్ళగొట్టారని మొదట ప్రశ్నించినా కూడా తను చెప్పనన్నాడు. నా పరువు తీయొద్దు, మీరు వెళ్ళిపోవాలని పోలీసులకు చేతులెత్తి దండం పెట్టాడు ఆ వ్యక్తి. ప్రమోద్ గురించి అడిగితే ఇతను ఎందుకు కోపడుతున్నాడో పోలీసులకు మొదట అర్థం కాలేదు. దీంతో పోలీసులు ఆ వ్యక్తిని కూల్ చేశారు. ప్రమోద్ ఒక యువతిని హత్య చేశాడని మాకు అనుమానం. ఆ యువతి ఎవరో మాకు తెలియడం లేదు. మాకు దొరికిన క్లూ ఈ చిన్న పేపర్ మాత్రమేనని బిల్ బుక్ ను చూపించారు పోలీసులు. యువతిని ప్రమోద్ హత్య చేసి ఉంటాడని పోలీసులు చెప్పగానే ఆ వ్యక్తి షాక్ అయ్యాడు. ప్రమోద్ ఆమెను చంపేశాడా అన్నాడు ఆ ఇంటి యజమాని. పోలీసులు అవునన్నారు. ఆ యువతి అన్నారంటే ఆమె మీకు తెలుసా అని ప్రశ్నించారు పోలీసులు. ఆ మాట విని ఇంట్లోకి వేగంగా వెళ్ళిన ఆ వ్యక్తి ఫోటో ఆల్బమ్ తీసుకొచ్చాడు. హత్యకు గురైంది ఈమెనా అని ఒక అందమైన యువతి ఫోటో చూపించాడు. తెల్లగా ముట్టుకుంటే మాసిపోయేలా ఉన్న ఆ యువతే చనిపోయిందని చాలాసేపు తీక్షణంగా చూసిన తర్వాత గుర్తించారు పోలీసులు. ఈమె ఎవరో కాదు, నా భార్య అని పెళ్లి ఫోటోలన్నీ చూపించాడు. ఆ ఫోటోలు చూసి పోలీసులకు మతిపోయింది. కానీ సీన్ దాదాపుగా అర్థమైంది. ఆ వ్యక్తి తన భార్య పేరు షైజల్, వయసు ఇరవై ఏడేళ్లు, మాకు పెళ్ళై ఐదేళ్లు అవుతుంది, పిల్లలు ఇంకా కాలేదు, మా ఇంటి పైన ఉన్న ఇంటిని ఒక ఫ్యామిలీ గదిని అద్దెకిచ్చాం, ఆ ఇంటికి ప్రమోద్ వస్తూ ఉండేవాడు, వారికి ప్రమోద్ చాలా దగ్గర బంధం అని చెప్పాడు. అయితే నా భార్య షైజల్ పైన అద్దెకు ఉండే కుటుంబంతో చాలా క్లోజ్ గా ఉండేది. ఆ క్రమంలోనే ఇంటికి వచ్చి వెళుతున్న ప్రమోద్తో పరిచయం కాస్త అక్రమందం ఏర్పడింది. నేను ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాను. కొన్నాళ్ల తర్వాత ప్రమోద్తో అక్రమందం పెట్టుకుంది షైజల్. దాదాపు ఏడాది పాటు వారి బంధం అలా సాగిందని నాకు అనుమానం. ఓ రోజు నేను ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ప్రియుడు ప్రమోద్తో ఎంజాయ్ చేస్తూ నాకు దొరికిపోయింది. ఆ రోజే నా భార్యను తీవ్రంగా కొట్టాను. పైన అద్దెకుంటున్న కుటుంబాన్ని కూడా ఖాళీ చేయించాను. నేను విడాకులు కావాలని కుటుంబ సభ్యులు బంధువులతో పంచాయతీ పెట్టించాను. కానీ పద్ధతి మార్చుకుంటానని చెప్పింది షైజల్. తప్పు చేశానని నా కాళ్లు పట్టుకుని కాపురానికి వచ్చింది. కానీ కొద్ది రోజులకే ప్రమోద్తో లేచిపోయింది. నేను అప్పటికే షైజల్ను మనసులో నుంచి తీసేశాను. విడాకులు కావాలనుకున్న తనకు సాయమే చేసిందనుకున్నాను. అందుకే లేచిపోయినా కూడా నేను పట్టించుకోలేదు. ఆమె తల్లిదండ్రులకు మాత్రం సమాచారం ఇచ్చాను. వాళ్ళు కూడా నన్ను ఏమీ అనలేదు. కూతురు వారితో మాట్లాడుతూ ఉండేదని చెప్పాడు షైజల్ భర్త.
దీంతో పోలీసులు వెంటనే షైజల్ తల్లిదండ్రులకు అక్కడి నుంచే ఫోన్ చేసి మీ కూతురు హత్యకు గురైందని చెప్పారు. మృతదేహం ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీలో ఉందని స్థానిక పోలీస్ స్టేషన్లో కలవాలని సమాచారం ఇచ్చారు. అయితే ప్రమోద్ అడ్రస్ మాత్రం తెలియదన్నాడు షైజల్ భర్త. మరి ఎలాగంటే అతని అక్క వరుసయ్యే కుటుంబమే పైన ఇంట్లో అద్దెకు ఉండేవారు. వారి దగ్గరికే తరచూ వచ్చి నా భార్యతో అక్రమ బంధం పెట్టుకున్నాడు. వారి కుటుంబం వివరాలు ఇచ్చాడు షైజల్ భర్త. దీంతో అతను చెప్పిన డీటెయిల్స్ తో మళ్లీ ప్రమోద్ సోదరి ఇంటికెళ్లారు. ఆమె పెద్దమ్మ కూతురు. దీంతో ప్రమోద్ హత్య చేసి తప్పించుకుని తిరుగుతున్నాడని వారికి చెప్పగా షాక్ అయ్యారు. ఆ తర్వాత వారు యూపీలోని ఓ గ్రామం అడ్రస్ ఇచ్చారు. అక్కడే ప్రమోద్ తల్లిదండ్రులు ఉంటారు. బ్రతకడానికి ఢిల్లీ వచ్చాడని చెప్పారు. ప్రమోద్ కోసం స్పెషల్ టీం యూపీ వెళ్ళింది. దాదాపు నాలుగు రోజులు అక్కడే మకాం వేసిన పోలీసులు ప్రమోద్ ని అరెస్టు చేశారు. మీ తల్లిదండ్రులను ఢిల్లీ తీసుకెళ్తున్నామని బెదిరించడంతో తనకు తనగా గ్రామానికి వచ్చి లొంగిపోయాడు ప్రమోద్. ఇక ప్రమోద్ ను పోలీసులు విచారణ చేయగా తానే హత్య చేశానని చెప్పాడు. ఎందుకు చంపామంటే కన్నీళ్లు పెట్టుకున్నాడు. నేను షైజల్ ప్రేమించుకున్నాం. నాకంటే ఐదేళ్ల వయసులో షైజల్ పెద్ద, కానీ చాలా అందంగా ఉంటుంది. ఇద్దరం పెళ్లి చేసుకోవాలని లేచిపోయాం. కానీ ఆమెను మెయింటైన్ చేయడం నా వల్ల కాలేదు. ఖరీదైన చీరల నుంచి కాస్ట్లీ లిప్స్టిక్ వరకు అన్నీ కావాలని కోరేది. ఆమె దగ్గర ఉన్న బంగారం అమ్మేసి కొన్నాళ్ల పాటు ఓ గదిని అద్దెకు తీసుకుని గడిపాం. నాకు వచ్చే జీతమే పదహారు వేలు. ఇంటి అద్దెతో పాటు ఖర్చులకు డబ్బులు సరిపోవడం లేదు. కానీ నన్ను బయటకు తిప్పాలని, సినిమాలకు తీసుకెళ్లాలని ఒత్తిడి చేసేది. వంట చేసేది కాదు, బయట తిందామని పోరు పెట్టేది. కొత్త ప్రేమికుల్లా గడపాలనేది షైజల్ భావన. కానీ నా దగ్గర డబ్బులు లేవని చెప్పినా వినేది కాదు. ఇప్పుడే ఇలా చూస్తున్నామంటే రేపు ఇంకెలా చూసుకుంటావని నన్ను నిలదీసేది. నాకు మనసు విరిగిపోయింది. షైజల్ను వదిలించుకోవాలనుకున్నాను. పలుమార్లు విడిపోదామని ఆమెకు చెప్పాను. కానీ నన్ను బెదిరించింది. కోటీశ్వరుడైన నా భర్తను నీకోసం వదిలిపెట్టి వచ్చాను, నువ్వు నాకు నచ్చావు, నన్ను పెళ్లి చేసుకోవాలని బెదిరించింది. విడిపోదామంటే పోలీసులకు ఫిర్యాదు చేస్తానని భయపెట్టింది. నేను పెళ్లి చేసుకోలేక ఇటు ఆమెను మెయింటైన్ చేయలేక సతమతమైపోయాను. నా మాటను అర్థం చేసుకోలేదు. ఎప్పుడు శృంగారం లేదంటే బయట ఎంజాయ్ చేయాలి, ఈ రెండే ఆమెకు కావాలి. జీవితంలో డబ్బు సంపాదన మీద దృష్టి లేదు. నేను పనికి వెళ్ళి వచ్చేసరికి అందంగా తయారై బయటికి వెళదామని వేధించేది. ఆ తర్వాత శృంగారం. నాకు వాటి మీద విరక్తి పుట్టింది. ఆ తర్వాత ఫైజల్ అంటేనే భయం వేసింది. ఇంటికి వెళ్ళాలంటేనే వణుకు పుట్టేది. అలానే బయట తిరగలేకపోయేవాడిని, ఎందుకంటే అప్పటికే బాగా అప్పులు చేశాను. మొత్తానికి తాను షైజల్తో మనశ్శాంతి గడపలేనని హోటల్కి తీసుకొచ్చి హత్య చేశానని ఒప్పుకున్నాడు ప్రమోద్. అలా షైజల్ తనకంటే తక్కువ వయసున్న కుర్రాడితో అక్రమబంధం పెట్టుకుని లేచిపోయింది. సినిమా లాంటి జీవితాన్ని ఆ కుర్రాడితో ఊహించుకుంది. కాకపోతే జీవితం వేరు. డబ్బులేని పేద వ్యక్తి అయిన ప్రమోద్ ఏమీ చేయలేక హత్య చేసి తప్పించుకోవాలనుకున్నాడు. కానీ ప్రింటింగ్ ప్రెస్ లో పనిచేస్తూ జేబులో పెట్టుకున్న తెల్ల పేపర్లు తనను పోలీసులకు పట్టిస్తాయని ఊహించలేకపోయాడు. అలా దొరికిపోయాడు హంతకుడు. ఈ కేసును సాల్వ్ చేసింది ఆ petrol bunk bill paper book. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.